హలో దోస్తులు, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు maaltalo బస్సులో ప్రయాణం ఎలా చేయాలో చూపించాలనుకుంటున్నాను. అండ్ అదేవిధంగా ఇక్కడ బస్ స్టాప్ కూడా ఎలా ఉంటుందో మెల్లిమెల్లిగా వీడియోలో చూతురు, నేను చూపిస్తా. మెల్లిగా మనం బస్ స్టాప్కి అయితే వచ్చేస్తున్నాము. ఒక్కనే వస్తున్నా, నడుచుకుంటూ వస్తున్నా బస్సులో. అలా ఇంకో వేరే దగ్గరికి వెళ్ళి అక్కడ చూసి ఎలా ఉంటుంది బస్ జర్నీ అనేది, ఇక్కడ బస్సులు ఎలా ఉంటాయి చిన్నగా షార్ట్ వీడియోలో చూపిస్తా. ఇక్కడ కనబడేది ఇదేనండి బస్ స్టాప్. జస్ట్ ఇట్లా ఒక వన్ సైడ్ ఇలా పోల్ ఉంటుంది వన్ సైడ్ బస్ స్టాప్లో, అండ్ వన్ సైడ్ ఈ టైప్లో ఉంటుంది, సిటీ బస్ స్టాప్ టైప్లో. ఇక్కడ రోడ్ మీదే బస్సు ఆగడము. ఈ సైడ్ వెళ్ళేది ఇక్కడ అవుతుంది, ఆ సైడ్ వెళ్ళే బస్సు అక్కడ అవుతుంది. అండ్ బస్ బోర్డులు అనేవి ఇక్కడే మొత్తం డీటెయిల్డ్గా ఉంటుంది. కనిపించేది బస్ స్టాప్ ఏది అనేది రాబట్లోని దుమ్నికని స్టాప్. ఇక్కడికి ఏ ఏ బస్సులు వస్తాయి అనేది అక్కడ రాసి ఉంది. 51, 52, 53, 181 and 201. So ఇవన్నీ బస్సులు ఏ టైంలో వస్తాయి అనేది ఇక్కడ లిస్ట్ ఉంటుంది చూడండి. 51, 52 list and కింద 53, 181 లిస్టు. అండ్ ఈ సైడ్కి వచ్చేసి ఈ సైడ్ ఏం లేదు. ఇక్కడ కింద 2202 అనేది బస్ స్టాప్ కోడ్ అన్నట్టు. మనము 21222000 నంబర్ కాల్ చేసి సెకండ్ నెంబర్ నొక్కితే అండ్ ఈ బస్ స్టాప్ కోడ్ నంబరు నొక్కి అండ్ యాష్కి నొక్కినాం అనుకోండి, నెక్స్ట్ 30 మినిట్స్లో ఏ ఏ బస్సు వస్తుందనేది అక్కడ కాల్లో చెప్తుంది. సో మనం ఇక్కడ ఫెసిలిటీస్ ఇలా ఉన్నాయి. ప్రజెంట్ మనం బస్ కోసం వెయిట్ చేస్తున్నాం. ఇక్కడ బస్సు రాలేదు. ఏదైనా బస్సు వస్తే అక్కడ ఎక్కేసి వెళ్ళిపోవడమే. ఇక్కడ బస్ టికెట్ వచ్చేసి డిస్టెన్స్ని బట్టి ఉండదు, ఎక్కడ నుంచి ఎక్కడికి వెళ్తున్నాం అనేది ఉండదు. వన్ టికెట్ తీసుకుంటే 2 అవర్స్ వరకు జర్నీ చేయొచ్చు. 2 రూపీస్ అంటే 2 యూరోస్. 2 యూరోస్కి 2 అవర్స్ జర్నీ, ఎక్కడి నుంచి అయినా ఎక్కడి వరకు అయినా కానీ, ఎక్కడన్నా దిగి ఎక్కడన్నా ఎక్కువ ఆ సంబంధం లేదు. 2 అవర్స్ వరకు జర్నీ చేయొచ్చు. సో మనకేంటంటే ఇక ఇది బస్ కార్డు ఇది ఉంది. బస్ కార్డు ఉండడం వల్ల మనకు ఫ్రీ జర్నీ. అక్కడ మిషన్ ఉంటుంది, స్వైప్ చేయడమే అంతే, అక్కడ పెట్టడమే అంతే. ఇది బస్ కార్డు వచ్చేసి మనకు 28 యూరోస్ పడుతుందండి. సో ఎప్పుడైనా వెళ్ళొచ్చు ఫ్రీ.
ఇంకా రావట్లేదు బస్సు, వెయిట్ చేస్తున్నా. 5 మినిట్స్ అవుతుంది, ఇంకా వస్తలేదు. మేబీ ఇప్పుడిప్పుడే వెళ్ళిపోయిందేమో మనం వెళ్ళాల్సిన బస్సు. బస్ స్టాండ్ పక్కనే ఇక్కడ కొంచెం వర్క్ జరుగుతుంది. ఇక్కడ ఇదేంది గార్డెన్ తయారు చేస్తారంట. ఇంతకు ముందు అంతా గుట్టలు గుట్టలు ఉండే, దీన్నంతా సాఫ్ చేసిర్రు. ఇక్కడ మంచి గార్డెన్ టైప్ చేస్తారంట. గార్డెన్గా చేసిన తర్వాత నేను మళ్ళీ ఒక వీడియో చేస్తా దీని గురించి, ఎట్లా ఉంది అప్పుడు, ఎట్లా ఉంది ఇప్పుడు, ఎట్లా ఉంది. బస్ వచ్చిందండి. ఈ కార్డు ఉంది కదా, ఈ కార్డుని ఇట్లనే తీసుకెళ్ళి ఇక్కడ స్వైప్ చేసుడే, బీప్ అని సౌండ్ వచ్చేసింది. ఇంకేంది, మనకు టికెట్ లేకున్నా సరిపోద్ది. ఇక్కడ వెళ్ళి కూర్చోవడమే ఎక్కడో దగ్గర. ఓకే, మనం నెక్స్ట్ స్టాప్ వెళ్ళే వరకు అక్కడ డిస్ప్లేలో కనిపిస్తుంది, నెక్స్ట్ ఏ స్టాప్ వస్తుంది అని చెప్పేసి కనిపిస్తుంది. అండ్ చెప్తుంది కూడా, బయటికి కూడా చెప్తుంది. మనం దిగే స్టాప్ రాగానే ఇక్కడ రెడ్ బటన్ కనిపిస్తుంది చూడండి. ఆ రెడ్ బటన్ నొక్కితే అక్కడ స్టాప్ సింబల్ పడుతుంది. ఆ డ్రైవర్ అక్కడ ఆపుతాడు అన్నట్టు. బస్ స్టాప్లోనే ఆపుతాడు, మధ్యలో ఎక్కడ ఆపడు. మనం దిగిపోవచ్చు. సో ఫ్రెండ్స్, కొత్తగా మాల్టా వచ్చే వారికి ఈ వీడియో ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నా. నెక్స్ట్ ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. జై హింద్.